ఏపీలో రాజకీయ సమీకరణలు వేగంగా మారుతున్నాయి. మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు పార్టీలు మారుతున్నారు. టికెట్ రాని వారు పక్క పార్టీల వైపు చూస్తున్నారు. సీఎం వైఎస్ జగన్ మంత్రివర్గం నుంచి మంత్రి గుమ్మనూరు జయరాంని బర్తరఫ్ చేశారు. ఈ మేరకు గవర్నర్ కార్యాలయం నుంచి గెజిట్ నోటిఫికేషన్ జారీ అయింది. జగన్ సూచనలు మేరకు ఆయన్ను మంత్రివర్గం నుంచి బర్తరఫ్ చేస్తున్నట్లుగా తెలిపారు. రాజ్యాంగంలోని ఆర్టికల్ వన్ సిక్స్టీ ఫోర్ ప్రకారం ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా గవర్నర్ ఆఫీస్ ప్రకటించింది. మంత్రి జయరాంను బర్తరఫ్ చేస్తూ తీసుకున్న నిర్ణయం తక్షణమే అమల్లోకి వస్తుందని స్పష్టం చేసింది. ఇదిలా ఉండగా జయరాం కర్నూలు జిల్లా ఆలూరు నుంచి వైసీపీ తరపున రెండుసార్లు గెలిచారు. వైసీపీ అధికారంలోకి రాగానే ఆయనకు మంత్రివర్గంలో అవకాశం ఇచ్చారు. ఇక ఆయనపై రెండు వేల ఇరవై ఒకటిలో విపక్షాల నుంచి పెద్ద ఎత్తున ఆరోపణలు వచ్చినా మంత్రివర్గంలో కొనసాగించారు. రెండు వేల ఇరవై రెండులో జరిగిన మంత్రివర్గ విస్తరణలో ఆయన మంత్రి పదవి పోతుందని వార్తలు వచ్చినా చివరికి ఆయన్ను కొనసాగించారు. ఈసారి ఆయన్ను కర్నూలు నుంచి ఎంపీగా పోటీ చేయమని వైసీపీ అధినాయకత్వం కోరింది. దానికి గుమ్మనూరు జయరాం అంగీకరించలేదు. కొన్నేళ్ల పాటు ఆయన రాజకీయంగా అజ్ఞాతవాసం చేశారు. గత నెలలో జరిగిన కేబినెట్ సమావేశానికి ఆయన హాజరు కాలేదు. ఈ నేపథ్యంలో ఆయన తన రాజకీయ భవిష్యత్తును చూసుకున్నారు. tdp లో చేరి అనంతపురం జిల్లా గుంతకల్లు నుంచి శాసనసభకు పోటీ చేస్తున్నట్టుగా తెలిపారు. దాంతో ఆయన మీద వైసీపీ హైకమాండ్ చర్యలు తీసుకుంది. ఒక మంత్రి మీద బర్తరఫ్ యాక్షన్కి దిగడం విభజిత ఆంధ్రప్రదేశ్లో ఇదే తొలిసారి. అంతకుముందు ఉమ్మడి ఏపీలో ఇలాంటి సంఘటనలు చోటు చేసుకున్నాయి.